శ్రీనగర్ నుంచి sonmarg రీచ్ అవటానికి మాకు 2.5 అవర్స్ పట్టింది. మేము ఇక్కడ నుంచి హార్స్ రెంట్కి తీసుకున్నాము. చాలా దూరం పైకి ఎక్కాలి. హార్స్తో పాటు అక్కడ స్నో బైక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. కానీ మేము హార్స్ రైడింగ్ తీసుకున్నాము. ట్రెక్కింగ్ చేస్తూ కూడా వెళ్ళొచ్చు, కానీ ఎక్కువ టైం వేస్ట్ అయిపోతుంది. అందుకే మేము హార్స్ రైడింగ్ తీసుకున్నాము. నేను హార్స్ ఎక్కడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఎక్కడ పడిపోతానని చాలా భయం వేసింది. మా వారు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అందులోనూ అక్కడ చాలా బురదగా అట్లనే స్లిప్పరీగా ఉంది. నడుచుకుంటూ అయితే అసలు వెళ్ళే వాళ్ళం కాదేమో. తర్వాత అనుకున్నాము చాలా మంచి పని చేసాము హార్స్ రైడింగ్ తీసుకునని. ఈ మంచు కొండల్ని చిన్నప్పటి నుంచి మూవీస్లోనే చూసాను. రియల్గా చూస్తుంటే మామూలు ఫీల్ లేదు. ఇక్కడ ఎంత చలిగా ఉందంటే హార్స్ మీద పట్టుకోవడానికి మనకు ఒక హుక్ ఉంటుంది. అది పట్టుకుంటే చేతులు మొద్దు పారిపోతున్నాయి బాగా. ఒక హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళాం.